శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు 23వ తేదీ ఆదివారం, మార్చి నెల 2025వ సంవత్సరం. శతమానం భవతి కార్యక్రమానికి స్వాగతం.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. శ్రీనివాసం అహం భజే.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మోనితికి అమ్మ శ్రావణి, బామ్మ, తాతయ్యలు మహరు కోరుతున్నారు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ తరపున శుభాకాంక్షలను, కామిత ఫలదాయకుని దీవెనలను అందిస్తున్నాం.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ పద్మావతి శ్రీనివాసుల దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దధుః నవో నవో భవతి జాయమానో.